హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల యాభై మూడవ నామం, ఎనిమిది అక్షరాల నామం విజ్ఞాన ఘనరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం విజ్ఞాన ఘనరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. విజ్ఞానమును స్థిరత్వము పొందినటువంటి రూపము కలిగిది అన్నది ఈ నామానికి అర్థం. మూర్తి భవించినటువంటి విజ్ఞానమే ammavaaru. అంటే విజ్ఞానం ఒక రూపు కనుక తీ తీసుకుంటే ఆ రూపం ఎవర్రా అంటే ammavaaru. అది ఈ నామానికి స్థూలార్థం. అరవై నాలుగు కళల గురించి ఇదివరకు మనం వర్ణించుకున్నాం. శ్రీ విద్యాది దేవత అయినటువంటి జగన్మాత సకల విద్యాస్వరూపిణి, అనేక విధాలైనటువంటి విజ్ఞాన ఘనరూపిణి. చిత్, బుద్ధి, నిద్ర, క్షుద, ఛాయ, శక్తి, తృష్ణ, క్షాంతి, జాతి, లజ్జ, శాంతి, శ్రద్ధ, కాంతి, లక్ష్మి, వృత్తి, స్మృతి, దయ, తుష్టి, మాతృ, భ్రాంతి, చేతనాశక్తి అమ్మ స్వరూపమే. ఆ తల్లి విశ్వమాత, లీలా విగ్రహధారిణి, లీలా వినోదిని, జ్ఞాన సర్వజ్ఞ, జ్ఞానద జ్ఞాన విగ్రహ, జ్ఞానముద్ర, జ్ఞానగమ్య, జ్ఞానజ్ఞేయ స్వరూపిణి, శాస్త్రమయీ, శాస్త్రసార, విజ్ఞాన ఘనరూపిణి, ప్రజ్ఞాన ఘనరూపిణి, ఆనంద పరమానంద, సత్యజ్ఞానానంద రూప, సత్యానంద స్వరూపిణి, బ్రహ్మానంద, ఆనందకలిక, సచ్చిదానంద రూపిణి, స్వాత్మారామ, భూమారూప, ఆనంద మిథున రూపిణి, రస రస్య రసజ్ఞ కులామృత రూపిణి, సరస్వతి, శబ్దాత్మిక, పరాపశ్యంతి, మధ్యమా వైఖరి, తురీయ జ్యోతి, వాగ్వాదిని, వాగ్ వాగధీశ్వరి, భాషారూప, భారతి, ఆర్య, బ్రాహ్మి, భాషాక్షర, స్వర, వాగ్దేవత అంటే వశిన్యాది స్వరూపిణి ammavaaru. కామ, కామకళ, సూర్యకళ, సోమకళ, ఆత్మతత్వ, విద్యాతత్వ, శివతత్వ, పరతత్వ, సర్వ విద్రావిణి, సర్వఖేచరి, సర్వబీజ, సర్వమంత్రమయీ, సర్వజ్ఞ, సర్వశక్తి, సర్వజ్ఞానమయీ, సర్వేప్సిత ఫలప్రద, సర్వాతీత, సర్వగ, యోగనిద్ర, పరాపర, పరాకాశ, పరాత్పర, పరమ, నిత్యముక్త, స్వాహ, యజ్ఞకర్త్రి, శృతి, వేద విద్య, వేదజనని, సర్వోపనిషదుజ్జుష్ట, నటేశ్వరి, నాదరూప, కావ్యకళ, కళానిధి, కళామాల, కళావతి, విద్యా విద్య సమస్త సమస్తాస్తవదేవి, భేద, బ్రహ్మ విద్య, విశ్వవిద్య, విద్యా విద్య, మహావిద్య, ఆత్మవిద్య, శ్రీ విద్యా స్వరూపిణి ఆ తల్లి.
సర్వతంత్ర రూప, కాళరాత్రి, యాకిని, హాకిని, ఢాకిని, రాకిని, లాకిని, కాకిని, శాకిని, వజ్రిణి, హంసవతి, వరద, మంత్రిని, లలితాంబ, ప్రకటయోగిని, త్వరిత, వజ్రేశ్వరి, కురుకుళ్ళ, సాధనా విద్యారూపిణి, అణిమ, లగిమ, మహిమ, ఇసిత్వ, వసిత్వ, ప్రాకామ్య సిద్ధి, భుక్తి, ఇచ్ఛాసిద్ధి, ప్రాప్తి సిద్ధి, సర్వకామసిద్ధి, అన్ని సిద్ధులు అమ్మస్వరూపమే. పురుషార్థ సిద్ధి, ఆనంద, జ్ఞాన, సత్య, సౌందర్య, మాధుర్య, రస, భక్తి, ఐశ్వర్య, మోక్ష, దర్శన విద్య, శైవ దర్శన, శాక్త దర్శన, వైష్ణవ దర్శన, సౌర దర్శన, బౌద్ధ దర్శన, వైదిక దర్శన, యోగ నిద్ర, సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, యోనిముద్ర, జ్ఞానముద్ర రూపిణి, దశముద్ర సమారాధ్య రూపిణి, వాగ్భవకూట ముఖస్వరూపిణి, మధ్యకూట మధ్యభాగంలో ఉన్నటువంటి ammavaaru, శక్తికూట కక్షోద భాగ మూలమంత్రాత్మక స్వరూపిణి అయినటువంటి ammavaaru, మాతృకా వర్ణరూపిణి, త్రికూట అక్షమాల వర్ణరూపిణి, మంత్రసార మహామంత్ర సర్వమంత్రస్వరూపిణి, త్ర్యక్షరి, పంచదశాక్షరి, షోడాక్షరి, షోడశాక్షరి దేవతా స్వరూపిణి, యంత్రస్వరూపిణి, సర్వయంత్రాత్మికా రూపిణి, మహాయంత్ర రూపిణి, కుండలిని రూపిణి, ఇలా అనేకమైనటువంటి విద్యల రూపాల్లో ఉన్నది ఆ జగన్మాతే. ఆ జగన్మాత స్వరూపమే ఆ తల్లి పరిపూర్ణ జ్ఞాన భాండారం. ఒక వస్తువును తయారు చేద్దాం అనుకున్నప్పుడు ఆ వస్తువు తాలూకు అన్ని వివరాలు సూక్ష్మంగా ఆలోచనలో ఉంటాయి. ఆ వివరాలనే ఆ వస్తువు యొక్క విజ్ఞానం అంటాం. ఉదాహరణకి మట్టితో చేసిన అరటిపండుని చూసినప్పుడు అచ్చు అరటిపండులాగా ఉంటుంది అంటాం, కానీ అరటిపండులాగా ఉంది అంటున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది మన మనసులో మెదిలే అరటిపండు తాలూకు లక్షణాలు ఆ అరటిపండు తాలూకు విజ్ఞానం అవుతుంది. తయారు చేసేవాడి బుర్రలో సూక్ష్మంగా ఉన్నటువంటి వస్తువు వివరణ విజ్ఞానం ఘనీభవించి పదార్థమైనటువంటి ఒక రూపును పొంది సృష్టిలో ఒక వస్తువుగా వ్యక్తమవుతుంది. సృష్టిలోని అన్ని వస్తువులు జీవరాశుల విజ్ఞానం అలాగే ఘనీభవించి పదార్థమయంగా ఒక పదార్థంగా వ్యక్తమైతే ammavaaru విజ్ఞాన ఘనరూపిణి, సమస్త విజ్ఞానము ఘనరూపం చెందినటువంటి సృష్టి స్వరూపిణి అనే ఈ నామానికి అర్థం. ఈ నామమంత్ర జపం విద్యార్థులకి కామధేనువు లాంటిది. అందరూ జీవితకాలం విద్యార్థులమే. ఏదైనా మనం దానికి సంబంధించినటువంటి సాధన తీసుకుంటున్నప్పుడు మంత్ర సాధన చేస్తున్నవారు, ఉపదేశం పొందినవారు, తాంత్రిక విద్యాభ్యాసం చేస్తున్నటువంటి వారు, కొత్త ప్రయోగాలు చేస్తున్నటువంటి శాస్త్రవేత్తలు, వైద్య వృత్తిలో ఉన్నవారు, వీరందరూ కూడా ఈ నామాన్ని నిత్యం మనసులో జపించడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది. పేరు ప్రతిష్టలు, మంచి అవకాశాలు, ఉపాధిలో ఉన్నత పదవులు లభిస్తాయి. జ్ఞానవృద్ధి, జ్ఞాపకశక్తి లభిస్తుంది. సరస్వతి కటాక్షం కోసం ఈ మంత్రంతో ప్రతిరోజు కూడా లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేసి ఈ నామాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపించేవాడు పరిపూర్ణ విజ్ఞానవంతుడు అవుతాడు. ఓం Vignanaghanarupiniyainamaha. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.